SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. వామనావతారము, వామన జననం. దేవతల దుస్థితిని చూసి సురమాత అదితి తన భర్తయైన కశ్యప బ్రహ్మను వేడుకున్నది. అంతటా కశ్యపుడు అదితికి పయోభక్షణ వ్రతాన్ని ఉపదేశిస్తాడు. ఆమె ఫాల్గుణ మాసం శుక్లపక్ష పాడ్యమి నుంచి 12 రోజులు హరిసమర్పణంగా వ్రతం చేసి భర్తను చేరగా భగవదంశతో శ్రవణ ద్వాదశి, శ్రవణ నక్షత్రంతో కూడిన భాద్రపద బహుళ ద్వాదశిని శ్రవణ ద్వాదశి అంటారు. ఆనాడు శ్రోణ అభిజిత్ సంజ్ఞాత లగ్నంలో రవి మధ్యాహ్నమున చరించునప్పుడు గ్రహతారా చంద్ర భద్రస్థితిలో వామనుడు జన్మించాడు. వామనుడు పుట్టినప్పుడు శంఖ, చక్ర, గదా కమల కలిత చతుర్భుజునిగా బిసంగ వర్ణ వస్త్రాలతో మకరకుండల మండిత గండభాగుడై శ్రీ విరాజిత లోలంబ కదంబ వనమాలిగా సమస్త అలంకారాలతో నిఖిల జన మనోహరుడిగా అవతరించాడు. రూపాంతరమున తన దివ్యరూపాన్ని ఉపసంహరించుకుని కపటవటుని వలె ఉపనయ వయస్కుండై వామన బాలకుడయ్యాడు. అతనిని చూచి జనులు గుజగుజలు పోవుచు గజిబిజిపడుచు కలకలములై ఎవరీ పొట్టి బాలుడు? శివుడా? హరియా? బ్రహ్మయా? సూర్యుడా? అగ్నియా? ఈ బ్రహ్మచారి ఎవరు అని విస్మయం చెందారు. కొందరితో చర్చించుచూ, కొందరితో జటలు చెప్పుచూ, గోష్ఠిలో పాల్గొనుచూ, తర్కించుచు, ముచ్చటలాడుచు, నవ్వుచూ అనేక విధంబుల అందరికీ అన్ని రూపులై వినోదించుచూ, వెడవెడ నడకలు నడుచుచూ, బుడి బుడి నొడువులు నొడుచుచూ, జిడిముడి తడబడగా వడుగు రాజును సమీపించి స్వస్తి జాగత్రయీ భావన శాసనకర్తకు, హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు, ఉదారపద వ్యవహర్తకు, మునీంద్ర స్తుత మంగళాధ్వ విధాన విహర్తకు, దానవలోక భర్తకు స్వస్తి అని దీవించెను. బలి అతనికి సముచితాదరమిచ్చి గౌరవించి, వడుగా, ఎవ్వరివాడవు? నీకేమి కావలేను కోరుకొమ్మన్నాడు. ఒంటివాడను నేను. నాకు 1-2 అడుగుల మేర ఇమ్ము. అయిననో అడుగమంటివి కనుక అడిగితిని. దాత పెంపు సొంపు తలపవలెనుగదా. కావున నాకు 3 అడుగుల నేలనిమ్ము చాలు అని మాయావడుగు పలికెను. ఆ వామనుడిని విష్ణువుగా గుర్తించిన శుక్రుడు బలి చక్రవర్తిని వారించెను. బలి గురువుకు వినయముగా నమస్కరించి ఇచ్చెదనని పలికితిని. ఆడిన మాట తప్పను అన్నాడు. అప్పుడు శుక్రాచార్యుడు నీవిచ్చినచో అఖిలంబు పోవును. అంతేకాక వారి జాక్షులందు, వైవాహికములందు, ప్రాణవిత్త మాన భంగమందు, జకిత గోకులాగ్ర జన్మరక్షణయందు బొంకవచ్చు, తప్పు లేదు, అది పాపము కాదు అని శుక్రాచార్యుడు వివరించెను. దానికి బలి చక్రవర్తి, కారే రాజులు రాజ్యముల్ కలుగవే, గర్వోన్నతి ముందరే వారేరి, సిరి మూట గట్టుకుని పోవంజాలిరే.
భూమిపై పేరైనందలదే. శిబిలాంటి దాతల పేరు ఈనాటికీ స్థిరములైనవి కదా. భార్గవ అని పలుకుతూ తన మాటను తోసిపుచ్చిన రాజును పదభ్రష్టునివి గమ్మని శుక్రాచార్యుడు శపించాడు. అయినను బలిచక్రవర్తి హరిచరణములు కడిగి త్రిపాల ధరిణీం దాస్యామి అనుచు నీటిధార విడిచాడు. ఆ కలసములో సూక్ష్మకీటక రూపమున చేరి శుక్రాచార్యుడు నీటిధారను ఆపబోయాడు. అప్పుడు హరి కుశాగ్రముతో కలసరంధ్రమును బొడువగా కన్ను పోగొట్టుకుని శుక్రాచార్యుడు ఏకనేత్రుడయ్యెను. పుట్టి నేర్చుకునెనో పుట్టక నేర్చెనో, ఈ పొట్టి వడుగునకి చిట్టి బుద్ధులెట్లబ్బెనో, ఈతని పొట్టనిండా అన్నీ భూములే అని నవ్వుతూ మూడడుగుల నేలను బలి వడుగుకు దానమిచ్చెను. అలా ధారా పరిగ్రహము చేసి ఇంతితై వటుడింతై దానింతై నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతై ధ్రువునిపైనంతై మహార్వాటిపైనంతై బ్రహ్మాండాంత సమర్థియే సత్యపదోన్నతుడైన విష్ణువునకు అప్పుడే ఉదయించిన సూర్యబింబము మొదట గొడుగులా, తదుపరి శిరోరత్నమై, చెవి కుండలమై, మెడలోని ఆభరణమై, బంగారు కేయూరమై, కంకణమై, వడ్డాణపు ఘంటమై, నూపురప్రవరమై, చివరకు పాదపీఠమై ఒప్ప అతడు బ్రహ్మాండము నిండినాడు. ఒక పాదములో భూమిని కప్పి దేవలోకమును రెండవ పాదమున నిరోధించి జగములల్ల దాటి చనిన త్రివిక్రముడు మరల వామనుడై బలినవలోకించి నా మూడవ పాదమునకు స్థలము జూపమన్నాడు. అప్పుడు బలి వినయముతో నీ తృతీయ పాదమును నా శిరమున ఉంచమని వేడుకొనగా సమ్మతించిన హరిబలిని ఆశీర్వదించి ప్రహ్లాదునితో సుతలలోకమునకు పంపి తానే ఆలోకమునకు ద్వారపాలకుడాయను. బలి నడిగి సంపాదించిన లోకములను తన సోదరుడైన ఇంద్రునకిచ్చి సంతోషపరిచాడు శ్రీహరి. ఇంతటితో కథ సమాప్తం. మరొక కొత్త కథతో కలుసుకుందాం.